ఓం శ్రీమాత్రే నమః. శ్రీ లలితా సహస్రనామ శ్లోకాలు కేవలం దైవ ప్రార్థన మాత్రమే కాదు, ఒక అద్భుతమైన సైన్స్. ప్రస్తుత కాలంలో మనం ఎదుర్కొంటున్న అతిపెద్ద అనారోగ్య సమస్యలు మానసిక ఒత్తిడి, రక్త ప్రసరణ, నాడీ వ్యవస్థకు సంబంధించిన అనారోగ్యాలు చాలానే ఉన్నాయి. వీటన్నింటి నుండి ఉపశమనం కలిగేందుకు ఈ శ్లోకం. సర్వరుణ నవధ్యాంగి సర్వాభరణభూషిత శివకామేశ్వరాంకస్థ శివ స్వాధీన వల్లభ. ముందుగా ఈ శ్లోకం యొక్క అర్థం తెలుసుకుందాం. సర్వారుణ అంటే సర్వము అరుణవర్ణములో ఉన్నది, అనగా ఉదయించే సూర్యుని కాంతిలా ఎర్రని వర్ణం కలిగినది. అనవధ్యాంగి అంటే ఎటువంటి లోపము లేని అత్యంత సుందరమైన అవయవములు కలిగినది. సర్వాభరణ భూషిత అన్ని రకములైన దివ్యాభరణములతో అలంకరించబడినది. శివకామేశ్వరాంకస్థ శివకామేశ్వరుని ఎడమ తొడపై కూర్చొని ఉన్నది. శివ అంటే మంగళప్రదమైనది. స్వాధీన వల్లభ తన భర్త అయిన పరమశివుడిని తన ప్రేమతో భక్తితో తన స్వాధీనంలో ఉంచుకున్నది. ఇక్కడ స్వాధీన వల్లభ మరియు శివకామేశ్వరాంకస్థ అనే నామాలకు గొప్ప ఆధ్యాత్మిక ప్రాముఖ్యత ఉంది. శివుడు ప్రకాశం అయితే శక్తి విమర్శ, వీరిద్దరి కలయికే సృష్టి. పరమశివుడు ఆమెకు స్వాధీనుడు అవ్వడం అంటే జ్ఞానము మరియు క్రియ విడదీయలేని విధంగా కలిసి ఉండటం. ఈ శ్లోకంలో ఉన్న పదాల అమరిక, అక్షరాల అమరిక మనం పారాయణ చేసేటప్పుడు మన రక్త ప్రసరణను, మెదడులోని నాడులను ఎలా యాక్టివేట్ చేస్తుందో, కేవలం పారాయణం చేయడం వల్ల కలిగే హెల్త్ బెనిఫిట్స్ ఏంటో క్లియర్గా తెలుసుకోవాలంటే లాంగ్ వీడియోలో చూడండి. జై శ్రీ.